idtv మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. Revanth plan game change చేయబోతున్నాడా? ఇక డైరెక్ట్గా తానే రంగంలోకి దిగితే తప్ప గ్రౌండ్ లెవెల్ స్థాయిలో పార్టీ బలోపేతం కాదనే నిర్ణయానికి వచ్చేసారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో కొంతమంది మంత్రుల పనితీరును దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ డెసిషన్ తీసుకున్నట్లుగా కూడా రాజకీయ విశ్లేషక వర్గాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచినప్పటికీ కూడా మొదట్లో కొంచెం ఒడిదుడుకులు, అలాగే చికాకులు, ఒత్తిళ్లు ఎదుర్కొన్నప్పటికీ కూడా క్రమక్రమంగా వాటన్నిటిని సరిచేసుకుంటూ, పదవులు ఇచ్చుకుంటూ, బుజ్జగించుకుంటూ కూడా ఒక పార్టీని గాడిలో పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు పథకాలు అమలులో కూడా ఒక రకంగా సక్సెస్ సాధించారని చెప్పాలి. అన్ని రకాల స్కీములు అమలు చేయటంలోనూ కూడా పార్టీ తలమునకలైనప్పటికీ కూడా మొత్తానికి పథకాలను విడుదల చేసేసింది. ఎవరికి అందాయి, ఎవరికి అందలేదు, అందిన వాళ్ళలో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది, నిజంగా పథకాలు అందరికీ వచ్చాయా లేదా అనేది పక్కన పెడితే మాత్రం ఇప్పుడు ఈ పథకాల మీద పూర్తి స్థాయి గ్రౌండ్ రిపోర్ట్ను తీసుకోవటానికి తానే స్వయంగా రంగంలోకి దిగనున్నారు CM revanth reddy. కొంతమంది మంత్రుల పనితీరు అసంతృప్తిగా ఉందని తన దృష్టికి వచ్చినప్పటికీ కూడా ఎన్నిసార్లు హెచ్చరించినా తమ పనితీరు మార్చుకోకపోవడంతో కింద స్థాయి కేడరు బలోపేతం చేయడానికి తానే రంగంలోకి దిగుతూ ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. తను గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఏ ఫార్ములాలు అయితే ఉపయోగించారో తిరిగి అదే ఫార్ములాను మళ్ళా ఇప్పుడు ఉపయోగిస్తారా అంటే మాత్రం అవుననే సంకేతాలే వినిపిస్తున్నాయి రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా. మంత్రుల పనితీరు సరిగా లేకపోవడంతో కింద స్థాయి కేడరు చల్లాచెరు అయ్యి మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో బలోపేతం కష్టం అవటం, అలాగే ప్రజల్లో ఒక అభద్రతా భావం, లేకపోతే స్కీములు అందకపోవటం, పథకాలు చేరకపోవటం, అనర్హులకి చేరటం, అర్హులు మాత్రం అలాగే మిగిలిపోవటం లాంటి సమస్యలను తానే నేరుగా స్వయంగా తెలుసుకొని దారిలో పెట్టనున్నారు CM revanth reddy. జిల్లాల పర్యటన అనే కార్యక్రమాన్ని మొదలుకొని ప్రతి గ్రామంలోనూ ప్రతి జిల్లాలోనూ కలెక్టర్ల నుంచి రిపోర్ట్స్ కూడా తీసుకోబోతున్నారు. ఎవరికి ఏ పథకం అందింది, పూర్తి స్థాయిలో అందాయా లేదా, నిజంగా అర్హులకే పథకాలు చేరాయా, లేకపోతే ఇంకా ఎవరైనా అందకుండా ఎదురు చూపులు చూస్తూ ఉన్నారా. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళు, సన్న బియ్యం, రేషన్ కార్డు పంపిణీ లాంటి విషయాలలో సీఎం చాలా ఫోకస్డ్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. రైతుల విషయంలో కూడా పంట రుణాలకు సంబంధించి కానివ్వండి, పంట రైతు పథకాలకు సంబంధించి కానివ్వండి, పెట్టుబడి సంబంధించిన రుణాలు కానివ్వండి, అలాగే పంట దిగుబడి సంబంధించిన రేట్స్ కానివ్వండి, స్వయంగా అడిగి తెలుసుకోవడానికి తన ప్రణాళిక రూపొందించుకున్నారు. మొత్తం ఐదు పంచవర్ష ప్రణాళికల్లాగా ఐదు సూత్రాలలో తను ఫోకస్డ్గా వ్యవహరించడానికి నేరుగా తానే రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. చెప్పినంతసేపు చెప్పాం, ఇంకా తమ పనితీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవంటూ కూడా కొంతమంది మంత్రులకి ఇండైరెక్ట్గాను మరికొంతమందికి డైరెక్ట్గా వార్నింగ్ వెళ్ళినప్పటికీ కూడా ఇక వారు పనితీరు మార్చుకోకపోవడంతో తానే స్వయంగా రంగంలోకి దిగారు. కింద స్థాయి కేడర్ను అలాగే కార్యవర్గాన్ని గనక గాడిలో పెట్టి బలోపేతం చేయకపోతే, వారిలో నమ్మకం గనక కలిగించకపోతే కనుక రానున్న ఎన్నికల్లో మళ్ళా ఓటమి తప్పదు అనే తీరుకి ఆయన వచ్చినట్లు తెలుస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కింద స్థాయి కేడర్ని, కార్యవర్గాన్ని, నాయకులని, లీడర్లను దారిలో పెట్టడానికి, అలాగే పథకాల మీద ముఖ్యంగా ఏవైతే రేషన్ కార్డు, సన్న బియ్యం, అలాగే రైతు భరోసా లాంటి పథకాలు, ఇందిరమ్మ ఇళ్ళ లాంటి పథకాలు కానివ్వండి, పూర్తి స్థాయిలో అట్టడుగున పేద ప్రజలకు అందాయా లేదా అనేది స్వయంగా ఆయనే తెలుసుకొని ఉన్నారు. సో ఇదే గనక జరిగితే మాత్రం మళ్ళా తిరిగి పార్టీ బలోపేతం, నాయకత్వంలో కూడా నమ్మకం, అలాగే ప్రజల్లో ఒక భరోసా, ప్రభుత్వం మీద ఉన్నటువంటి అపోహలు తొలగిపోవటానికి ఇదొక మంచి మార్గమే అవుతుందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. నిజంగా ఆయనే గనక స్వయంగా రంగంలోకి దిగి పథకాల మీద గనక ఫోకస్ చేసి దృష్టి పెట్టి వివరాలు తెలుసుకోగలిగితే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద మళ్ళీ నమ్మకం ఏర్పడి రానున్న ఎన్నికల్లో పార్టీని అధికారంలో తీసుకురావడానికి చాలా సహాయపడుతుందని చెప్తున్నారు. చూద్దాం రేవంత్ రెడ్డి ఈ మాస్టర్ గేమ్ ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది. సో చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.